ప్రస్తుతం tollywood లో సమంత పేరే ఎక్కువగా వినిపిస్తుంది. గత ఏడాదే మయోసైటిస్ నుంచి కోలుకున్న ఈ భామ ఆరోగ్యానికి సంబంధించిన టిప్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. అలాగే ఆరోగ్యానికి సహాయపడిన చికిత్సల గురించి సామ్ నెట్టింట సలహాలు ఇస్తుంది. అయితే ఇటీవల సమంత చేసిన పోస్ట్ వివాదానికి దారితీసింది. వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపిన నెబ్యులైజేషన్ చేయడం వల్ల ఉపశమనం లభిస్తుందని సమంత తన పోస్ట్లో తెలిపింది. అయితే సామ్ ఈ సలహాను ప్రముఖ doctor Abby Phillips aka the liver doc తప్పుపట్టారు. ఇంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకొకటి ఉండదని హెచ్చరించారు. ఈ టెక్నిక్ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను చూపుతుందని అతడు చెప్పాడు. ఆరోగ్యం పట్ల సమంత ఓ నిరక్షరాలని ఆయన అన్నాడు. ఇలాంటి సలహాలను ఇస్తున్న సమంతని జైల్లో పెట్టాలని ఆయన కామెంట్ చేశారు. అయితే సమంత కూడా దీనిపై స్పందించింది. ఓ సుదీర్ఘమైన లేఖను రాసుకొచ్చింది. తాజాగా ఈ విషయంపై నటుడు రాహుల్ రవీంద్రన్ స్పందించాడు. శామ్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సమంత ట్యాగ్ చేసిన డాక్టర్ని మీరు డిబేట్కి ఆహ్వానించి ఉంటే బాగుండేది అని అన్నారు. మనలో చాలా మంది అలాగే సైన్స్ నిరక్షరాస్యులనడంలో సందేహం లేదు. కానీ ఆమె ఉచిత చికిత్స తీసుకునే ముందు దాని గురించి ఖచ్చితమైన పరిశోధనలు చేసే వ్యక్తి అని తెలిపారు. అంతేకాదు సమంతకు అర్హత కలిగిన వైద్యుడే ఈ చికిత్సను సూచించాడని, అందుకే ఆమె దానిని సిఫారసు చేసిందని పోస్ట్లో పేర్కొన్నాడు. రాహుల్ తన సోషల్ మీడియా పోస్ట్లో రాస్తూ, మనకు అందరిలాగే ఏది సరైందో తెలీదు. అర్హత కలిగిన వైద్యులే భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నట్లు అనిపించినప్పుడు మనం ఇలాంటి సలహాలపైన ఆధారపడతాం. ఇలాంటి థెరపీని ఆమె తీసుకుంటుంది తప్ప. నాకు దీని గురించి ఎలాంటి విషయాలు తెలియవు. ఒకవేళ ఆమెకి ఇది మంచిది కాకపోతే నేనే తనని హెచ్చరిస్తా. నేను కూడా దయగల చాలా మంది వైద్యులను చూసా. చికిత్స అవసరమైన పేషెంట్కు ఇది ఎంత అవసరమో తెలుసు. ఒక వైద్యుడిగా ఈ సమాచారాన్ని బయట పెట్టడం పట్ల చూపిస్తున్న శ్రద్ధ తోటి వైద్యుడితో డిబేట్ పెట్టి ఉంటే బాగుండేది. మీరు ప్రజలకి సలహాలు సూచించే వైద్యులు. అలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. దాని ప్రభావం గురించి కథనాలు ప్రచురించాలి. కోవిడ్ వ్యాక్సిన్ల నుంచి సైన్స్పై ఆధారపడిన ప్రత్యామ్నాయ చికిత్సల వరకు సైంటిఫిక్ కమ్యూనిటీలో భిన్న అభిప్రాయాలు ఉంటే మనం ఎవరిని నమ్మాలి అంటూ పోస్ట్ చేశారు. ఈ విషయంలో సమంతకు రాహుల్ రవీంద్రన్ మద్దతుగా పోస్ట్ చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం tollywood లో సమంత పేరే ఎక్కువగా వినిపిస్తుంది. గత ఏడాదే మయోసైటిస్ నుంచి కోలుకున్న ఈ భామ ఆరోగ్యానికి సంబంధించిన టిప్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. అలాగే ఆరోగ్యానికి సహాయపడిన చికిత్సల గురించి సామ్ నెట్టింట సలహాలు ఇస్తుంది. అయితే ఇటీవల సమంత చేసిన పోస్ట్ వివాదానికి దారితీసింది. వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపిన నెబ్యులైజేషన్ చేయడం వల్ల ఉపశమనం లభిస్తుందని సమంత తన పోస్ట్లో తెలిపింది. అయితే సామ్ ఈ సలహాను ప్రముఖ doctor Abby Phillips aka the liver doc తప్పుపట్టారు. ఇంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకొకటి ఉండదని హెచ్చరించారు. ఈ టెక్నిక్ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను చూపుతుందని అతడు చెప్పాడు. ఆరోగ్యం పట్ల సమంత ఓ నిరక్షరాలని ఆయన అన్నాడు. ఇలాంటి సలహాలను ఇస్తున్న సమంతని జైల్లో పెట్టాలని ఆయన కామెంట్ చేశారు. అయితే సమంత కూడా దీనిపై స్పందించింది. ఓ సుదీర్ఘమైన లేఖను రాసుకొచ్చింది. తాజాగా ఈ విషయంపై నటుడు రాహుల్ రవీంద్రన్ స్పందించాడు. శామ్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సమంత ట్యాగ్ చేసిన డాక్టర్ని మీరు డిబేట్కి ఆహ్వానించి ఉంటే బాగుండేది అని అన్నారు. మనలో చాలా మంది అలాగే సైన్స్ నిరక్షరాస్యులనడంలో సందేహం లేదు. కానీ ఆమె ఉచిత చికిత్స తీసుకునే ముందు దాని గురించి ఖచ్చితమైన పరిశోధనలు చేసే వ్యక్తి అని తెలిపారు. అంతేకాదు సమంతకు అర్హత కలిగిన వైద్యుడే ఈ చికిత్సను సూచించాడని, అందుకే ఆమె దానిని సిఫారసు చేసిందని పోస్ట్లో పేర్కొన్నాడు. రాహుల్ తన సోషల్ మీడియా పోస్ట్లో రాస్తూ మనకు అందరిలాగే ఏది సరైందో తెలీదు. అర్హత కలిగిన వైద్యులే భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నట్లు అనిపించినప్పుడు మనం ఇలాంటి సలహాలపైన ఆధారపడతాం. ఇలాంటి థెరపీని ఆమె తీసుకుంటుంది తప్ప. నాకు దీని గురించి ఎలాంటి విషయాలు తెలియవు. ఒకవేళ ఆమెకి ఇది మంచిది కాకపోతే నేనే తనని హెచ్చరిస్తా. నేను కూడా దయగల చాలా మంది వైద్యులను చూశా. చికిత్స అవసరమైన పేషెంట్కు ఇది ఎంత అవసరమో తెలుసు. ఒక వైద్యుడిగా ఈ సమాచారాన్ని బయట పెట్టడం పట్ల చూపిస్తున్న శ్రద్ధ, తోటి వైద్యుడితో డిబేట్ పెట్టి ఉంటే బాగుండేది. మీరు ప్రజలకి సలహాలు సూచించే వైద్యులు. అలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. దాని ప్రభావం గురించి కథనాలు ప్రచురించాలి. కోవిడ్ వ్యాక్సిన్ల నుంచి సైన్స్పై ఆధారపడిన ప్రత్యామ్నాయ చికిత్సల వరకు సైంటిఫిక్ కమ్యూనిటీలో భిన్న అభిప్రాయాలు ఉంటే మనం ఎవర్ని నమ్మాలి అంటూ పోస్ట్ చేశారు. ఈ విషయంలో సమంతకు రాహుల్ రవీంద్రన్ మద్దతుగా పోస్ట్ చేసినట్లు తెలుస్తోంది.